Hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో అర్చకులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. రాష్ట్రంలోని దేవాలయాల్లో అర్చకుల వేతనాలను భారీగా పెంచాలని నిర్ణయించారు. యాభై వేలకు పైన ఆదాయం ఉన్న ఆలయాల్లో ప్రతి నెల పదివేలు వేతనం పొందే అర్చకులకు ఇకపై పదహైదు వేలు ఇవ్వాలని ఆదేశించారు. ప్రభుత్వ నిర్ణయంతో పదహారు వందల ఎనభై మూడు మంది లబ్ధి పొందుతున్నారు. అమరావతి సచివాలయంలో దేవాదాయ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అంతేకాదు, వేద విద్య చదువుకుని నిరుద్యోగులుగా ఉన్న వారికి నెలకు మూడు వేలు భృతి ఇవ్వాలని కూడా సూచించారు. ఆలయాల్లో ప్రసాదం, అన్నదానం నాణ్యంగా ఉండాలని, ఒకవేళ ఎక్కడైనా బాగోలేదని ఫిర్యాదులు వస్తే ఆలయ అధికారులే బాధ్యులవుతారని చంద్రబాబు హెచ్చరించారు. ప్రధాన ఆలయాల్లో ఎంతమంది భక్తులు తింటే అందరికీ అన్నప్రసాదాలు అందించాలని సూచించారు. తొలుత అరవై ఒకటి పద ప్రధాన ముఖ్య ఆలయాల్లో అన్ని సేవల్ని ఆన్లైన్లో నగదు రహితంగా అందించాలని, ఆ తర్వాత మిగిలిన ఆలయాలకు వర్తింపజేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల పది ఆలయాలకు కొత్త పాలక వర్గాలను నియమించాలని, అలాగే ఇకపై ప్రతి పాలక వర్గంలో ఇద్దరు సభ్యులను పెంచాలని సేవించారు. దీనికోసం అవసరమైన చట్ట సవరణకు ప్రతిపాదన సిద్ధం చేయాలన్నారు. ఇప్పటికే పాలక వర్గ సభ్యుల్లో ఓ నాయి బ్రాహ్మణునికి అవకాశం ఉండగా కొత్తగా ఓ బ్రాహ్మణునికి సభ్యునిగా అవకాశం ఇవ్వాలన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కో ఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలను బలోపేతం చేయాలని సూచించారు. వీటికి కొత్త పాలక వర్గాల ఏర్పాటు కసరత్తు చేయాలని చెప్పారు. వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజున దేవాదాయ శాఖ అధికారిక కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. రాష్ట్రంలో యాభై వేల లోపు వార్షికాదాయం ఉన్న ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆలయాలకు డీడీఎన్ఎస్ కింద ఇప్పుడిస్తున్న ఐదు వేల సాయాన్ని పదివేలకు పెంచారు. సీజీఎఫ్, శ్రీవాణి ట్రస్ట్ నిధులతో చేపట్టిన ఆలయ పనులు వేగంగా పూర్తి చేయాలని కూడా సూచించారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.